హాయ్, హలో, నమస్తే, welcome to Asianet News Telugu. నేను మీ మహేష్. ఈరోజు బిగ్ బాస్ రివ్యూ చూసుకున్నట్టయితే టాస్కులు అంటే రోజు రోజుకి డోస్ పెంచేస్తున్నాడు బిగ్ బాస్. టాస్కులు ఉధృతంగా వచ్చి పడుతున్నాయి కంటెస్టెంట్స్ మీద. ఈ లాస్ట్ వీక్ అంతా ఖాళీగా ఉండి ఏం చేయాలో తెలియక ఒకరినొకళ్ళు అనుకొని ఊసిపోకుని గొడవలు, ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్లు, కొట్లాట్లు అంతా చిరాకు తెప్పించారు. కాకపోతే ఈ సెకండ్ వీక్ నుంచి టాస్క్ల జోరు పెంచాడు బిగ్ బాస్. కొంచెం కొంచెం చిన్న చిన్న టాస్కుల నుంచి ఇంకా హెవీ ఫిజికల్ టాస్కులు కూడా స్టార్ట్ చేశాడు. అయితే ఈ టాస్కులు స్టార్ట్ అయినప్పటి నుంచి ఇంకా గొడవలు ఉధృతమయ్యాయి. ఒకళ్ళ మీద ఒకళ్ళు అరుచుకోవటాలు, వాళ్ళలో ఉన్న ఏమంటారు రాక్షసులు బయటకు వచ్చేసారు ఒక్కొక్కళ్ళు. అంటే వాళ్ళు ఎంత ఇది చేస్తున్నారు, వా ఎంత ఫై ఫైట్ చేయటంతో పాటు వాళ్ళ వాళ్ళ కోసం ఎంత అరుస్తారు ఏంటి, వాళ్ళలో ఉన్న ఎనర్జీ ఏంటనేది ఈరోజు ఎపిసోడ్లో మనకి తెలిసింది. ముఖ్యంగా వరుసగా ఒక నాలుగైదు టాస్కులు ఈ ఒక్కరోజే నాలుగైదు టాస్కులు మనం బిగ్ బాస్ హౌస్లో చూసాము. మూడు క్లెయిమ్లు అంటే మూడు గ్రూపులకి పాయింట్స్ కోసం బిగ్ బాస్ టాస్క్లు అనేవి కన్ కండక్ట్ చేశారు. అయితే అందులో ఈసారి అంటే గత కొన్ని టాస్కుల్లో ఇద్దరే ఉండటం వల్ల పెద్దగా ఉపయోగం లేకుండా అయింది నిఖిల్ కను మణికంఠకి. కానీ ఈరోజు జరిగిన టాస్కుల్లో ఎక్కువ వాళ్ళ పెర్ఫార్మెన్సే ఎక్కువగా ఉంది. ఎక్కువ స్కోర్ కూడా వాళ్ళే సాధించారు. ఒకసారి ఫిఫ్టీ థౌజండ్, ఒకసారి సెవెంటీ ఫైవ్ థౌజండ్ అలాగా వాళ్ళు ఆ మనీ సాధించుకోవటం జరిగింది. మణికంఠ కూడా బాగా నిన్న నిన్నటి ఎపిసోడ్లో టాస్క్ బాగా ట్రై చేశాడు కదా. ఈరోజు టాస్క్లన్నీ నిఖిల్ ఆడాడు. నిఖిల్ చాలా స్ట్రాంగ్ కంటెస్ట్ అనే చెప్పాలి. ఫిజికల్ టాస్క్లు కూడా నిఖిల్ చాలా అద్భుతంగా ఆడుతున్నాడు. పృథ్వీకి ధీటుగా అంటే పృథ్వీకి కాంపిటీషన్ ఇస్తున్నాడు నిఖిల్. పృథ్వీ బాగా ఆడతాడని మనం మొదట్లో చెప్పుకున్నాం కదా, పృథ్వీ తన ఆట బాగా ఆడుతున్నాడు. కానీ నిఖిల్తో కంపేర్ చేసుకుంటే పృథ్వీ నిఖిల్ ముందు నిల్చోలేకపోతున్నాడు. ఈ ప్రతి ఆ టాస్క్లో అంతే. ఈరోజు జరిగిన మూడు నాలుగు టాస్కుల్లో కూడా పృథ్వీ మధ్యలోనే బయటికి వెళ్ళిపోవాల్సి వచ్చింది. అంటే తను హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో టాస్కుల మీద పెట్టలేకపోతున్నాడు అనేది మనకి స్పష్టంగా తెలుస్తుంది. నిఖిల్ మటుకి హౌస్లో ఎలా ఉన్నా ఏం చేసినా సరే కొన్ని కొన్ని సందర్భాల్లో ఎందుకు ఏంటి ఎందుకు వచ్చానన్న ఫీలింగ్లో ఉన్నా కానీ టాస్కుల విషయానికి వస్తే మటుకి పట్టుదలతో ఆడుతున్నాడు. ఈరోజు జరిగిన టాస్క్లో ఎక్కువగా విష్ణుప్రియకి నెక్స్ట్ నికి విష్ణుప్రియకి అభయ్కి, విష్ణుప్రియకి ప్రేరణకి, అలాగే అభయ్కి నబీల్కి, ఇలా ఒకళ్ళకొకరికి చాలా వాగ్వాదం జరిగింది. చివరి టాస్క్లో అయితే నబీల్ అక్కడ హౌస్లో ఉన్న ఆపోజిట్ టీంతో పాటు తన టీం వాళ్ళు కూడా తనకు సపోర్ట్ రాలేదని చాలా ఫైర్ అయ్యాడు, చాలా ఫ్రస్ట్రేషన్ ఫీల్ అయ్యాడు. అసలు నేను ఇందులో ఉండను, నేను సపరేట్ ఉంటా, అది కరెక్ట్గా చూసుకోవాలి కదా అని చెప్పి టాస్కుల్లో తను అన్యాయంగా బయటికి పంపించారని చెప్పి నబీల్ చాలా ఫైర్ అయ్యాడు. ఇంకా ముఖ్యంగా ఇక్కడ మనం చూసుకుంటే ఒక్కొక్కళ్ళ పర్సనాలిటీలు వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్లు అనేవి తెలుస్తుంది. మొన్నటి వరకు Soniya ది ఎప్పుడో తెలిసిపోయింది మనకి, అంటే తను చాలా తెలివిగా గేమ్ ఆడుతుంది, అలాగే హౌస్లో తనకు ఉపయోగపడే వాళ్ళతోనే మంచిగా ఉంటుంది, తనకి తనతో కలిసి రాని వాళ్ళ మీద ఎలా విమర్శలు చేస్తుంది, మైండ్ గేమ్ ఎలా ఆడుతుంది అనేది చూసాం కదా. ఈరోజు Soniya కి తోడు Yashmi కూడా తోడైంది, Soniya కి Yashmi కూడా తోడైంది. ఇద్దరు గేమ్ జరుగుతున్నప్పుడు వాళ్ళకి సంబంధించిన కంటెస్టెంట్, వాళ్ళ గ్రూపుకి సంబంధించిన వ్యక్తి సేవ్ అయినప్పుడు వాళ్ళలో ఉన్న వెకిలి చేష్టలు, డ్యాన్సులు, అలాగే నవ్వుకోటాలు, ఒకళ్ళొకళ్ళు అలా ఒక రకమైన సైకో మెంటాలిటీని చూపించారు. Yashmi లో Yashmi లో ఇంతవరకు మనం ఈ ఈ వీక్ మొత్తం, లాస్ట్ వీక్ మొత్తం చూడని కొత్త కొత్త యాంగిల్ ఈరో ఈ ఎపిసోడ్లో బయటపడిందని చెప్పాలి. ఒక రకమైన ఆత్మ రాక్షసానందం పొందుతున్నారు. Yashmi కి తోడు ఇప్పుడు Soniya కూడా తోడవటంతో వీళ్ళిద్దరు కలిసి చేసిన పిచ్చి చేష్టలు బిగ్ బాస్ హౌస్లో ఆడియన్స్కి ఒక రకంగా చిరాకు పుట్టించాయి. ఇంకా టాస్క్లు ఆడటంలో నైన్ నబీల్ కానివ్వండి, నిఖిల్ కానివ్వండి, ఇంకా మణికంఠ కూడా చాలా ట్రై చేశాడు. కాకుంటే అక్కడ కొన్ని పరిస్థితుల దృష్ట్యా అతను లైన్ క్రాస్ చేయటం వల్ల వెనక్కి రావటం జరిగింది. ఇక ఈరోజు టాస్క్లో Soniya చాలా ట్రై చేసింది ఫస్ట్ టాస్క్లో, కానీ ఆవిడ ఉరుక్కుంటూ వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో దూకాలి అని చెప్పి బిగ్ బాస్ చెప్పినప్పుడు పరిగెత్తలేక ఆవిడ బొక్కబోర్ల పడిపోవటం జరిగింది. అయితే ఈ మధ్యలో డిస్కషన్ జరిగింది, అంటే మనకి దెబ్బలు తగిలే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండాలి, లేదు గేమ్ కరెక్ట్గా ఆడాలని Yashmi కి నిఖిల్కి మధ్య ఒక వాగ్వివాదం అయితే చోటు చేసుకుంది. అయితే ఈ ఎపిసోడ్ ఇలా సాగుతున్న క్రమంలోనే ఈ దొంగతనాలకు సంబంధించి కూడా ఒక చిన్న ఒక చిన్న బిట్ అనేది, ఒక చిన్న ఎపిసోడ్ అనేది అందులో జరిగింది. ఏంటంటే వాళ్ళు Yashmi టీం వాళ్ళు ఈ దొంగతనాలు స్టార్ట్ చేశారు. తర్వాత నైనికా టీం వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి ఇంతకు మించి తీసుకోవటంతో రెండు గ్రూపుల మధ్య చిన్న డిస్కషన్ అయితే జరిగింది. అయితే అసలు స్టార్ట్ చేసింది Yashmi టీం అయినా సరే Yashmi టీం దాన్ని కప్పిపుచ్చుకుంటూ రివర్స్ వీళ్ళ మీద ఫైర్ అవుతున్నారు. ఈ విషయంలో వీకెండ్లో నాగార్జునతో వీళ్ళ క్లాస్ కంపల్సరీగా ఉంటుందని అక్కడే అర్థమైపోతుంది. ఇక ఈ రోజు టాస్క్ల పరంగా కాస్త ఆడియన్స్కి బిగ్ బాస్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందని అనుకోవాలి. కాకపోతే ఈ టాస్క్లు ఆడేటప్పుడు ఇదేదో పెద్ద వరల్డ్ మ్యాచ్ లాగా ఫీల్ అయిపోయి ఈ Soniya కానీ Yashmi కానీ ఇట్లా వీళ్ళు చేసే కొంచెం అతి అనేది తగ్గితే కాస్త ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అరుపులు ఎక్కువైనాయి బిగ్ బాస్లో. ఈరోజు వరుసగా ఒక నాలుగైదు టాస్కులు పడేసరికి అందరూ ఎవ్వరూ ప్రశాంతంగా మాట్లాడుకోవటం కానీ లేకపోతే కంటే అవతల ఉన్న సంచాలక నిర్ణయం ఏంటని అడగటం కానీ అసలు ఏం జరిగిందని వినాలని ఎవరూ అనుకోవట్లేదు. మాది కరెక్ట్ అంటే మాది కరెక్ట్ అంటూ అరుస్తున్నారే తప్పించి ఆడియన్స్కి చిరాకు వచ్చేలాగా ఎవరు నిదానంగా మాట్లాడి కనీసం చిన్నగా గొంతెత్తి ఆహా అట్లా కాదు ఇలా అనే పరిస్థితి కూడా లేదు. ఈరోజు టాస్కుల్లో ముఖ్యంగా మనం గమనించాల్సింది అది అరుపులు ఎక్కువైపోయినాయి ఎంటర్టైన్మెంట్ కంటే కూడా. ఇక ముందు ముందు ఈ విషయంలో బిగ్ బాస్ ఏమైనా కంట్రోల్ చేస్తాడేమో చూడాలి. ఇంకా సంచాలకుల నిర్ణయం ఈ టాస్కుల్లో కొన్ని నిర్ణయాలు రాంగ్గా చూపించారు. అది అవుట్ కాకపోయినా అవుట్ ఇచ్చి సంచాలక నిర్ణయమే ఫైనల్ అని చెప్పి బిగ్ బాస్ చెప్పడం జరిగింది. ఇక ఈ వీటికి సంబంధించి కూడా వీకెండ్ ఎపిసోడ్లో నాగార్జున క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. సో ఈరోజు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గేమ్స్ స్టార్ట్ అయినాయి బిగ్ బాస్లో. ఇంకా కంటెస్టెంట్స్కి ఉత్తగా ఊసిపోని కబుర్లు చెప్పుకుంటా గొడవలు పెట్టుకునే టైం అయితే ఉండదు. కాకపోతే కొంతమందిని మటుకి హౌస్లో అదే పని చేస్తున్నారు. Soniya లాంటి వాళ్ళు మటుకి చాలా తెలివిగా వాళ్ళకి టాలెంటెడ్ కంటెస్టెంట్స్ ఎవరో బాగా ఆడేవాళ్ళు ఎవరు అనేది గుర్తుపెట్టుకొని మరీ ఆవిడ వాళ్ళని తన వైపు తిప్పుకునే ప్రయత్నం అయితే చేస్తుంది. విష్ణుప్రియ బాగా ఆడగలిగి కూడా ఆమె కరెక్ట్గా రంగంలోకి దిగలేదని అక్కడ అర్థమైపోతుంది. సో ఇది ఈరోజు బిగ్ బాస్ రివ్యూ. బిగ్ బాస్కి సంబంధించిన మినిట్ టు మినిట్ updates కోసం చూస్తూనే ఉండండి Asianet News Telugu. నేను మీ మహేష్.